ధనాపేక్ష కలిగిన పరిసయ్యులు కొంతమంది ప్రభు యొక్క మాటలను చూచి అపహసిస్తూ ఉన్నారు. వాళ్ళను చూచి ప్రభు ఏమన్నాడు తెలుసా? మీరు మనుషుల ఎదుట నీతిమంతులుగా కనిపించాలని కోరుకుంటున్నారు, కానీ మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము అని చెప్పాడు. నేటి దినాన పరిసయ్యులు అంటే బోధకులే. ఈ ధనాపేక్ష కలిగిన బోధకులకు దేవుని యొక్క మాటలంటే చాలా చులకన సోదరులారా. అది ఎంతమంది గ్రహిస్తారో నాకు తెలియదు. దేవుని యొక్క మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన దీనుడుగా, రిక్తుడిగా, ఎన్నికలేని వాడిగా తను తాను తగ్గించుకొని సమస్తమైన జనులకు మాదిరి చూపిస్తే, ఈనాడు బోధకులు బహుగా హెచ్చించుకొని వాళ్ళు నీతిమంతులుగా కనిపించాలని కోరుకొని మనుషుల మధ్యలో గొప్పగా భావించుకుంటున్నారే కానీ నిజముగా వారు దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు కారు. ప్రభువుని చూచి వారు వెంబడించిన వారు కారు సోదరులారా. వారు బోధకులై ఉండగోరి వారి యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించుకోవటానికి అనేకులు బయలుదేరిపోయారు. అలాంటి వారు ప్రభువును కూడా అపహాస్యం చేసే మనుషులే. కానీ మనుషుల మధ్యలో గొప్పగా అనుకుంటున్నారు కానీ సోదరులారా, అది దేవుని దృష్టిలో చాలా అసహ్యకరమైన బ్రతుకు అని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఈనాడు ప్రభువును వెంబడించి తమ్ము తాము తగ్గించుకొని జీవించే అలాంటి దేవుని యొక్క సేవకులన్న మనుషులకు చాలా చులకన. కానీ వ్యర్థమైన మాటలు చెప్పి, కట్టుకథలు చెప్పి అలాంటి మాటలకైతే ఆకర్షితులై ఆ దొంగ బోధకులను గొప్పగా ఎంచుకొని ఒక దినాన మీరు అపరాధులై దేవుని యొక్క కృపలో నుండి తొలగిపోతారు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని చూడండి, వాక్యానుసారంగా జీవించండి, దేవుని మాటను ప్రేమించండి. ఆయన మాట ప్రకారముగా మనం జీవించినప్పుడే ప్రభు దృష్టికి ఘనులుగా ఎంచబడతాం, ఆయన మెప్పు పొందుతాం. అంతేకాదు, ఆయన ఒక దినాన మనలను మహిమలో చేర్చుకోవటానికి అర్హులుగా అవుతాం.